కొన్ని పరిణామాలు ఇది. ఏంది ఇది? రాష్ట్రానికి సంబంధించి కొత్త డీజీపీ వచ్చిండు. ఓ అన్నా విన్నవా, రాష్ట్రానికి కొత్త డీజీపీ వచ్చిండటనే మా రేవంత్ రెడ్డి అన్న నియమించిండట. డీజీపీ పేరేం పేరో తెలుసా? చూడురి, Shivadhar Reddy. Telangana రాష్ట్ర డీజీపీగా శివధర్ రెడ్డికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. అక్టోబర్ ఒకటిన బాధ్యతల స్వీకరణ. ప్రస్తుతం ఇంటెలిజెన్స్ డీజీ హోదాలో విధులు. ఈ నెల ముప్పైతో ప్రస్తుత డీజీపీగా జితేందర్ పదవీకాలం ముగింపు. కొత్త డీజీపీకి సీఎం అభినందనలు. Telangana రాష్ట్ర నూతన డీజీపీగా బత్తుల శివధర్ రెడ్డిని నియమించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ ఒకటిన ఆయన బాధ్యతలు స్వీకరించను. సో రియాలిటీకి వెళ్దాం ఒకసారి. ఈ శివధర్ రెడ్డి సడన్ గా ఎందుకు తెర మీదకి వచ్చిండు? తెర మీదకి రావడానికి కారణాలేంటి? అసలు వాస్తవాలు ఏంటో తెలుసా? ఒకటి, సోషల్ మాధ్యమాలలో ప్రభుత్వాన్ని పిచ్చి తిట్లు తిడుతున్నారు ప్రజలు. నా భాషలో కాదు, ఇది అందరికీ తెలిసినవి. ఇంకోటి, ఆనాడు ప్రశ్నించే గొంతుకలు కాంగ్రెస్ ప్రభుత్వాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి వాళ్ళు విపక్షంలో ఉన్నారు కాబట్టి నిలబడ్డాయి. ఈరోజు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు దూరమైంది. మూడోది, ప్రజలు ఎందుకు వ్యతిరేకమైలు? ప్రజలు వ్యతిరేక ప్రజలు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు దూరం కావాల్సి వచ్చిందంటే, ఈ ప్రజల విషయంలో జరిగిన ఎపిసోడ్ ఏంటో తెలుసా? ప్రజలు ఏమన్నారో తెలుసా? ప్రజలు ఏం జరిగిందో తెలుసా? ప్రజలు అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారో తెలుసా? ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వనందుకు, నువ్వు అమలు చేయనందుకు అంటలేరు ప్రజలు. యూరియా కష్టాలేంది, కరెంటు కష్టాలేంది, నీళ్ళ కష్టాలేంది, మద్దతు ధర ఏది? నేను చెప్తున్నా, ఉద్యోగ అవకాశాలేంది, పరిశ్రమలు ఎందుకు వెళ్ళిపోతున్నాయి, అడిగితే ఎందుకు పూర్తి స్థాయిలో మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు, మేము అడిగినందుకు మమ్మల్ని ఎందుకు టార్చర్ చేస్తున్నారు అనేది ప్రజలు అడిగారు. ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. సో వాళ్ళను కంట్రోల్ చేయాలి. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా కూడా ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు శివధర్ రెడ్డి గారికి కంగ్రాస్, నేనేమంటున్నా అంటే శుభ ఏం చెప్దాం, ఎట్లా చెప్పినా పాపం మళ్ళీ ఇరకాటంలో పడతాడు. సరే, కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు, అభినందనలు, ఆల్ the best. కానీ మీ దగ్గర ఉన్న టాస్కులు నేను చెప్తున్నా. ఒకటి, శాంతి భద్రతల విషయంలో అక్రమ కేసులను మీరు పెట్టించకుండా ఉండాలి. రెండు, హైదరాబాద్ వ్యాప్తంగా కూడా గంజాయి స్మగ్లర్లు, రౌడీ ముఖలను ఒక్కొక్కరిని అసలు ఈ Telangana లో ఉండనీయకుండా చేయాలి. మూడోది, రాజకీయ నాయకుల మీద నిఘా పెట్టి వాళ్ళను ఎంతటి వారినైనా అరెస్ట్ చేసే అంత ధైర్య సాహసం చేయాలి మీరు. దాంతోపాటు ప్రజల మీద లాఠీ కాదు, ప్రజలకు సెల్యూట్ చేయాలి మీరు. దాంతో పాటుగా ఈ Telangana లో అసాంఘిక కార్యక్రమాల పట్ల గట్టిగా పోరాటం చేయరు. మీ బాధ్యతలు అవి నేను గుర్తు చేస్తున్నా. ఎందుకు అంటే ఇవన్నీ ప్రస్తుతం ఎక్కడ రోడ్ల మీద చూసినా ఎప్పుడు ఏ శవం ఎక్కడ ఏ మర్డర్ అవుతుందో అర్థమైతలేదు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కా మీరు అన్ని మీకు అంత పెద్ద బాధ్యత అప్పచెప్పింది రేవంత్ రెడ్డి కాబట్టి, రాష్ట్ర డీజీపీ గారి బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరే డీజీపీ గారికి మనం సపోర్ట్ చేద్దాం. డీజీపీ గారు మంచి శాంతి భద్రతలను ఇక్కడ పొందుపరచాలని, శాంతి భద్రతల విషయంలో పూర్తి స్థాయిలో కూడా Telangana సమాజం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు మంచిగా ఏంది అంటే మీ యొక్క బాధ్యతలు నిర్వర్తించరు. అట్లని సీఎం చెప్పిండు, హోమ్ మినిస్టర్ చెప్పిండు, మంత్రి చెప్పిండు, ఎమ్మెల్యే చెప్పిండు, గోలిగాడు చెప్పిండు, గొటంగాడు చెప్పిండు అని మాత్రం చేయకూడదు. ఎందుకంటే మీ చేతిలో రాజ్యాంగం ఉన్నది. మీరు మీ బాధ్యతలను, మీకు ఏవైతే ఉన్నాయో విధులను వాటిని అతిక్రమించకుండా రాజ్యాంగం ప్రకారమే చేయరు, కానీ అలా కావాలని ఇరికియకూడదు. ఇది ఇది నా యొక్క సజెషన్, నా యొక్క విజ్ఞప్తి అనుకుంటారో లేకపోతే సలహాలే అనుకుంటారో సూచనలు అనుకుంటారో. బియాన మేమందరం ప్రాక్టికల్ ప్రజలలో తిరుగుతున్నాం. మేము తిరిగినంత మీ పోలీసులు మా చుట్టూ తిరుగుతారు, అవన్నీ బంద్ చేసుకుంటారని నేనైతే చెప్తున్నా. సరే, మొత్తానికి మా YRTV తరపున, మా టీం తరపున, మా ప్రజల తరపున, మా వ్యూవర్స్ తరపున కంగ్రాచులేషన్, ఆల్ the best. మంచిగా చేయరు. అక్రమ కేసులు పెడతాం, రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తాం అంటే తర్వాత ప్రజలు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు, ప్రజలు ఏం చేయాలనుకున్నారో కూడా నాకు తెలిసిన విషయమే. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే నెక్స్ట్ ఇంకొక అంశాన్ని నేను చూస్తున్నాను. ఏంది అంటే ఇది కాస్త ఆశ్చర్యం అనిపించింది, ఇట్లా కూడా ఉంటారా ఏంది అంటే ఇది బీజేపీలో ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్. జూబ్లీహిల్స్ అభ్యర్థిని తానేనంటూ ప్రచారం, సోషల్ మీడియా పోస్టులు, పార్టీ ప్రకటన కంటే ముందే క్యాండిడేట్గా చలామణి, ఏది దీపక్ తీరుపై బీజేపీ వర్గాలలో చర్చ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే కావాలనుకోవడం, ఎంపీ కావాలనుకోవడం, ఎమ్మెల్సీ కావాలనుకోవడం, మంత్రి కావాలనుకోవడం, ముఖ్యమంత్రి కావాలనుకోవడం, ఇది సర్వసాధారణంగా జరిగే ఎపిసోడ్లో. ఇవి మనం ఎక్కడ చూసినా ఎటు చూసినా కూడా కనబడే ఎపిసోడ్లో, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు, మీ అందరికీ తెలిసిన విషయం. సరే, నేనేమంటున్నానంటే మీకున్న అర్హత లేని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తట్టని మట్టి తీసిల్లా, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కేంద్రం నుండి ఏమొచ్చినాయి, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ప్రజల పక్షాన ఏం నిల్చున్నారు, వరదలు వస్తున్నాయి ఏం చేసిల్లు, ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి. వాటన్నింటిని ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. సో మొత్తానికి నేను ఏమంటున్నానంటే ఇది మన YRTV Telugu న్యూస్ ఛానల్ మీ అందరికీ తెలుసు కదా. YRTV ranjith ఎటో పోయిండట, YRTV ranjith కనబడతలేడు, YRTV ranjith ఆచూకీ లేదు. ఓ కొడుకా సోషల్ మీడియాలో ఏమదిప్తారు ఏడి ఓలే, ఇక వైఆర్టీవీలోనే ఉన్నా వైఆర్టీవీతోనే ఉంటా, ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటా. ఇక నుండి ఏంది అంటే అంత తీన్మారు ఉంటుంది. సో పూర్తి స్థాయిలో కూడా మనం చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఇంకొక విషయం ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో, అరే నేను మర్చిపోయాను అసలు, మన రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా ప్రజలారా. అరే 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 మర్చిపోయినా, సీన్ అన్నది మర్చిపోయినా అసలు, సీనన్న యాదున్నానే నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒక చిన్న విషయాన్ని నేను గుర్తు చేద్దాం అనుకుంటున్నా. ఏంది అంటే ఆ విషయానికి సంబంధించి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఏంటి అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మొట్టమొదటిసారిగా కృతజ్ఞతలు.